నీ దాసునైన నన్నయ్య నీ సిలువ సాటున మరుగు చేసుకొని ఈ మధ్యాహ్నం కాబోతున్న సమయంలో ప్రభువా, ఈ దీనుల్లో నుంచి మీరు మాట్లాడుతుండగా ప్రభువా నాయనా, మీ బిడ్డలమైన మేమందరము నాయనా అయా ఈ మైకు యంత్రాంగం ద్వారా ఏ బిడ్డలైతే వినుచున్నారో తండ్రి, అలాగే లైవ్ లో ఏ బిడ్డలైతే వినుచున్నారో తండ్రి, వారందరూ మీ వాక్యం ద్వారా జీవించులాగున సహాయం చేయమని యేసయ్య అతి పరిశుద్ధ నామమును బట్టి అడిగి వేడుకొనుచున్నాము పరమ తండ్రి, ఆమేన్.
ಆಮೇನ್. ಮೊದಲ ತಿಮೊಥೆ ಪುಸ್ತಕ ಅದರ ಮೊದಲನೇ ಅಧ್ಯಾಯದ 15ನೇ ವಚನ. ಕ್ರಿಸ್ತ ಯೇಸು ಪಾಪ ರಕ್ಷಿಸುವುದಕ್ಕೋಸ್ಕರ ಈ ಲೋಕಕ್ಕೆ ಬಂದನು ಎಂಬ ವಾಕ್ಯವು ನಂಬತಕ್ಕದ್ದಾಗಿಯೂ ಸರ್ವಾಂಗೀಕಾರಕ್ಕೆ ಯೋಗ್ಯವಾದದ್ದು ಆಗಿದೆ.
దేవుని బిడ్డలారా,
ದೇವ ಮಕ್ಕಳೇ,
దేవుడు పాపులను మాత్రమే రక్షించుట కోసము వచ్చానని చెప్తున్నాడు వాక్యంలో.
ದೇವರ ವಾಕ್ಯ ಈ ರೀತಿ ಹೇಳ್ತೇವೆ, ಪಾಪಿಗಳನ್ನು ರಕ್ಷಿಸುವುದಕ್ಕೆ ಮಾತ್ರವೇ ಯೇಸು ಕ್ರಿಸ್ತ ಬಂದನು ಎಂಬುದಾಗಿ ನಾವು ಓದ್ತಾ ಇದ್ದೇವೆ.
అసలు ఆయన పాపుల కోసం రావాల్సిన పని ఏమి?
ಆತನು ಪಾಪವನ್ನು ಕ್ಷಮಿಸೋದಕ್ಕೆ ಬರುವಂತಹ ಒಂದು ಕೆಲಸ ಏನಾಗಿತ್ತು?
ఆయన పరలోకమందు కోట్లాది కోట్ల దేవదూతలతో,
ಪರಲೋಕದಲ್ಲಿ ಕೋಟ್ಯಾನುಕೋಟಿ ದೇವರ ಮಧ್ಯದಲ್ಲಿ ವಾಸ ಮಾಡುವ ಆತನು
24 మంది పెద్దలతో,
24 ಮಂದಿ ದೇವದೂತರ ಮಧ್ಯದಲ್ಲಿ ವಾಸ ಮಾಡುವ ಆತನು ಕೆರುಬಿಯರ ಮಧ್ಯದಲ್ಲಿಯೂ ಸೆರಾಫಿಯರ ಮಧ್ಯದಲ್ಲಿಯೂ ನಿತ್ಯವೂ ಪರಿಶುದ್ಧನು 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 ಎಂದು ಕೊಂಡಾಡಿಕೊಳ್ಳುವಂಥ ಆ ದೇವನು ಪಾಪಿಗಳಾದ ನಮಗೋಸ್ಕರ ಯಾಕೆ ಬಂದಿದ್ದಾನೆ?
కెరూబులతో, సెరాపులతో నిత్యము పరిశుద్ధుడు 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 అని కొనియాడబడుచున్న ఆ దేవుడు పాపులమైన మన కోసం ఎందుకు వచ్చాడు? ఎప్పుడైనా ఒకసారి వాక్యాన్ని గ్రహించారా మీరు?
ಯಾವಾಗಾದ್ರೂ ಈ ವಾಕ್ಯವನ್ನು ನೀವು ಗ್ರಹಿಸಿಕೊಂಡಿದ್ದೀರಾ?
ఆయన పరిశుద్ధుడై ఉండి పాపులమైన మన దగ్గరికి ఎందుకు వచ్చాడు?
ಅದು ಪರಿಶುದ್ಧನಾಗಿದ್ದರೂ ಕೂಡ ಪಾಪಿಗಳಾದ ನಮ್ಮ ಕಡೆ ಯಾಕೆ ಬಂದಿದ್ದಾನೆ?
ఈరోజు దేవుని బిడ్డలారా, మన దగ్గర ఏదైనా ఒక పనికిరాని వారిగా ఎవరైనా ఎంచబడితే మన దగ్గరికి ఎవరైనా వస్తారా?
ನಮ್ಮ ಕಡೆ ಪಾಪಿಗಳಾದ ನಮ್ಮ ಕಡೆ ನಮ್ಗೆ ಯಾರಾದರೂ ಏನು ಕೆಲಸದ ನಮ್ಮ ಕಡೆ ಯಾರು ಬರೋದಿಲ್ಲ.
ఒక దొంగ అంటే మనతో ఎవరైనా సహవాసం చేస్తారా?
ಯಾರು ಕಳ್ಳ ಅಂತ ತಿಳ್ಕೊಂಡು ಯಾರಾದ್ರೂ ಅವರು ಸಹವಾಸ ಮಾಡ್ತಾರಾ?
ఒక వ్యభిచారి అంటే ఎవరైనా మనతో సహవాసం చేస్తారా?
ಯಾರು ವ್ಯಭಿಚಾರ ಇದ್ರೆ ಸಹವಾಸ ಯಾರು ಮಾಡ್ತಾರಾ?
ఎవరు చెయ్యరు.
ಯಾರು ಮಾಡ್ಲಿಕ್ಕೆ ಆಗುವುದಿಲ್ಲ.
కానీ పరిశుద్ధుడైన దేవుడు పరలోకములో ఎవరు సమీపింపని తేజస్సులో
ಆದರೆ ಪರಿಶುದ್ಧನಾದ ದೇವರು ಪರಲೋಕದಿಂದ ಆತ ಎಲ್ಲರೂ ಆರಾಧನೆ ಮಾಡುವ ಸಂದರ್ಭದಲ್ಲಿ
ఆయన మాత్రమే వసిస్తున్న ఆ దేవుడు ఎందుకు వచ్చాడు ఈ భూమి మీదకి?
ಆತನೊಬ್ಬನೇ ವಾಸ ಮಾಡುವಂತಹ ಆ ದೇವ ದೇವನು ಯಾಕೆ ಭೂಮಿ ಬಂದನು?
దేవుని బిడ్డలారా, ఒకసారి మనము చూసినట్లయితే
ದೇವ ಒಂದು ಸಾರಿ ನಾವು ನೋಡಿಕೊಳ್ಳೋದಾಗಿದ್ದರೆ ಈ ಭೂಮಿಯ ಮೇಲೆ
ఈ భూమి మీద ఒక తల్లి తండ్రి ఉన్నారనుకో, మీకు అర్థం కావడం కోసం చెప్తున్న దేవుని బిడ్డలారా, ఆ తల్లి తండ్రి వారికి ఒక సంతానం లేదు.
ಒಬ್ಬ ತಂದೆ ತಾಯಿ ಇದ್ದಾರೆ ನೆನೆಸ್ಕೊಳ್ರಿ.
కొన్ని దినాల నుంచి
ಒಬ್ಬ ತಂದೆ ತಾಯಿಗೆ ಒಂದು ಕೆಲವು ಕೆಲವು ದಿವಸಗಳವರೆಗೆ ಸಂತಾನ ಇಲ್ಲ ಅಂತ ನೆನೆಸ್ಕೊಳ್ರಿ.
సంవత్సరాలు గడిచిపోయాయి, ప్రార్థన చేస్తూ ఉన్నారు.
ಆ ವರ್ಷಗಳು ಕಳೆದು ಹೋಯಿತು, ಪ್ರಾರ್ಥನೆ ಮಾಡ್ತಾ ಇದ್ದಾರೆ.
చివరికి దేవుడు వారి మొరాలకించి
ಆ ಕೊನೆಗೆ ದೇವರು ಒಂದು ಮಗುವನ್ನು ಕೊಟ್ಟು
ఒక ఆడపడుచును, ఒక చిన్న పాపను ఇచ్చాడు దేవుడు.
ದೇವರು ಒಂದು ಮಗುವನ್ನು ಕೊಟ್ಟಿದ್ದಾನೆ ಕರ್ತನು.
అయితే వారు మంచి ధనవంతులు కనుక
ಆದರೂ ಬಹಳ ಶ್ರೀಮಂತನಾಗಿದ್ದರಿಂದ
ఆ పాపను ఎంతగానో గారాబంగా పెంచారు.
ಆ ಒಂದು ಮಗುವನ್ನು ಬಹಳ ಉತ್ತಮವಾದ ರೀತಿಯಲ್ಲಿ ಬೆಳೆಸಿದರು.
ఆమె చదువుల పట్ల ఎంత ధనము కావాలంటే అంత ఇస్తూ వెళ్ళారు.
ಆತನ ವಿದ್ಯಾಭ್ಯಾಸಕ್ಕೆ ಎಷ್ಟು ಹಣವು ಬೇಕಾಗ ಅಷ್ಟು ಹಣವನ್ನು ಕೊಟ್ಟಿದ್ದರು.
ఇలా జీవిస్తున్న ఆ పాప
ಈ ರೀತಿಯಾಗಿ ಜೀವಿಸುವಂತ ಆ ಮಗುವು
ఆ యవన ప్రాయంలోకి వచ్చిన తరువాత
ಯೌವನ ವಯಸ್ಸಿಗೆ ಬಂದಾಗ
ఎంతో విచ్చలవిడిగా తను జీవించడం ఆరంభించింది.
ಆತ ಬಹಳ ವಿಚಿತ್ರವಾದಂತಹ ಒಂದು ಪಾಪ ಜೀವಿಸಲಿಕ್ಕೆ ಪ್ರಾರಂಭ ಮಾಡಿದನು.
ఒకసారి మన దగ్గర ధనమున్నదంటే
ನಮ್ಮ ಕಡೆ ಒಂದು ಸ್ವಲ್ಪ ಹಣ ಇದ್ರೆ ಸಾಕು,
ఎవరు వస్తారంటే ముఖ్యంగా మనల్ని చెరిపేవారు వస్తారు.
ನಮ್ಮ ಕಡೆ ನಮ್ಮನ್ನು ಕೆಡಿಸುವಂತವರೇ ಬಹಳ ಜನ ಬರ್ತಾ ಇರ್ತಾರೆ.
మన దగ్గర ఉన్న ధనాన్ని అంతా నాశనం చేయాలని వస్తారు.
ನಮ್ಮ ಕಡೆ ಹಣವನ್ನೆಲ್ಲವನ್ನು ನಾಶ ಮಾಡೋದಕ್ಕಾಗಿ ಬರುವವರಾಗಿರ್ತಾರೆ.
అలాగే యవనస్తురాల దగ్గరికి అనేక మంది దురాలోచన కలిగిన వారు
ಆ ಯೌವನಸ್ಥನಾದ ಮಗನು ಕೂಡ ಅನೇಕ ಜನರು ಕೆಟ್ಟ ದುರಾಶೆ ದುಷ್ಟ ಆಸೆ ಉಳ್ಳವಂತವರು ಅದು ಬಂದು
వచ్చి ఆమెను చెరుపు చేశారు. అక్కడ
ಅದು ಕೆಡಿಸಿಬಿಟ್ರು ಅವನನ್ನು.
ప్రతిరోజు ఆమె కాలేజీకి వెళ్ళి వస్తున్నప్పుడు
ಪ್ರತಿ ದಿವಸ ಆ ಮಗನು ಕಾಲೇಜಿಗೆ ಹೋಗಿ ಬರುವಾಗ
ఇంటికి వచ్చే సమయము రోజు కాలేజీ వదలగానే వచ్చేది.
ಆದರೆ ಮುಂಚಿತವಾಗಿ ಬಂದಂತ ವ್ಯಕ್ತಿ
కొన్ని దినాలైన తరువాత చెడు సావాసంలోకి చేరుకున్న తరువాత
ಕೆಲವು ದಿವಸ ನಂತರ ಕೆಟ್ಟ ಗೆಳೆಯರ ಸಹವಾಸದ ಮೂಲಕವಾಗಿ
రాత్రి అవుతున్నప్పటికీ రాకుండా మానేసింది.
ರಾತ್ರಿ ಆದರೂ ಕೂಡ ಮನೆಗೆ ಬರದೇ ಇರುವವನಾಗಿದ್ದಾನೆ.
రాత్రి 10, 11కు వచ్చే సమయం అవుతున్నది.
ರಾತ್ರಿ 10-11 ಗಂಟೆವರೆಗೆ ಸಮಯ ಪ್ರಾರಂಭ ಮಾಡ್ತಾ ಇದ್ದಾನೆ.
తల్లిదండ్రులు ఎంతగానో గద్దించినప్పటికీ
ತಂದೆ ತಾಯಿಗಳು ಎಷ್ಟು ಅದನ್ನು ಗದರಿಸಿದ್ರು ಕೂಡ
వారి మీదికి తిరగబడ్డం మొదలు పెట్టేసింది.
ಆದರೆ ತಿರುಗಿ ಮಾತಾಡುವುದಕ್ಕಿಂತ ಮಾತು ಪ್ರಾರಂಭ ಮಾಡ್ತಾ ಇದ್ದಾನೆ.
కొన్ని దినాలైన తరువాత
ಸ್ವಲ್ಪ ದಿವಸ ನಂತರ
తల్లిదండ్రులు ఇంకా వారిని ఆ యొక్క గద్దించడం మానివేశారు,
ಅವ್ರು ಏನ್ ಮಾಡ್ತಾರೆ, ಆತನ ಗದರಿಸುವುದನ್ನು ಮಾತಾಡೋದನ್ನು ನಿಲ್ಲಿಸಿಬಿಡ್ತಾರೆ, ಬಿಟ್ಟು ಬಿಟ್ರು ಆತನನ್ನು.
వదిలేశారు ఆమెను. ఇంకా ఒకరోజు తండ్రి గారు ఆ పట్టణంలోకి కాలేజీ సమీపంలో ప్రయాణిస్తున్నప్పుడు
ಒಂದು ದಿವಸ ತನ್ನ ತಂದೆ ಆ ಕಾಲೇಜು ಸಮೀಪದಲ್ಲಿ ಪ್ರಯಾಣ ಮಾಡುತ್ತಿರುವಾಗ ಆ ಒಂದು ಹುಡುಗಿ
ఆ యొక్క కుమార్తె ఆ యొక్క యవనస్తులతో కూడి
ಆ ಒಬ್ಬ ಯವಸ್ಥರು ಕೂಡ ಸೇರಿಕೊಂಡು ಆ ಕುಡಿಯುತ್ತಾ, ಆ ಸಿಗರೇಟ್ ಸೇದುತ್ತಾ
త్రాగుతూ, గంజాయి తాగుతూ ఆ యొక్క యవనస్తులతో ఆ తండ్రి చూసినప్పుడు
ಆ ಒಂದು ಯವಸ್ಥರು ಕೂಡ ತಂದೆ ನೋಡುವಾಗ
అక్కడి నుంచి ఇంటికి వచ్చేసి తన భార్యతో చెప్తున్నాడు, ఇదిగో మనం ఎంతగానో గారముగా పెంచిన ఈ కుమార్తె
ಆತನ ನಂತರ ಮನೆಗೆ ಬಂದ ನಂತರ ತನ್ನ ಹೆಂಡತಿ ಹೇಳ್ತಾ ಇದ್ದಾನೆ, ಈ ಒಂದು ನಾವು ಎಷ್ಟು ಕಷ್ಟಪಟ್ಟು ಬೆಳೆಸಂತ ಈ ಒಂದು ಮಗಳು
భ్రష్టుపట్టిన జీవితము జీవిస్తున్నది.
ಕೆಟ್ಟ ಜೀವಿತ ಜೀವಿಸ್ತಾ ಇದ್ದಾಳೆ.
ఈమె కోసం ఏమి చేద్దాం మనము?
ಈಗೋಸ್ಕರ ನಾವೇನ್ ಮಾಡೋಣ,
ఈమెను బట్టి నేను తలెత్తుకోలేకపోతున్నాను,
ಇವಳಿಗೋಸ್ಕರ ನಾವು ತಲೆ ಎತ್ತಿ ನಡೆಯೋಕೆ ಆಗ್ತಾ ಇಲ್ಲ ಅಂತ ಹೇಳ್ತಾ ಇದ್ದಾಳೆ.
ఏమి చేద్దామని ఇద్దరు ఏమి చేశారంటే ఒక నిర్ణయానికి వచ్చి ప్రభు పాదాలు పట్టుకొని ప్రార్థించడం మొదలుపెట్టారు.
ಏನ್ ಮಾಡ್ಬೇಕು ಅಂತ ಕೇಳುವಾಗ ಇಬ್ಬರು ಕೂಡ ಏನ್ ಮಾಡಿದಾರೆ ಅಂದ್ರೆ ಒಂದು ನಿರ್ಣಯ ತೆಗೆದುಕೊಳ್ತಾ ಇದ್ದಾರೆ. ಅವರಿಬ್ಬರು ಕೂಡ ಈ ತಂದೆ ದೇವರ ಪಾದ ಹಿಡಿದುಕೊಂಡು ಪ್ರಾರ್ಥನೆ ಮಾಡಿ ಪ್ರಾರಂಭ ಮಾಡ್ತಾ ಇದ್ದಾರೆ.
ప్రార్థించారు, ప్రార్థించారు, కానీ
ಪ್ರಾರ್ಥನೆ ಮಾಡ್ತಾ ಇದ್ದಾರೆ.
ఆమెలో ఏ మార్పు రాలేదు.
ಆದ್ರೆ ಯಾವ ರೀತಿ ಬದಲಾವಣೆ ಬರಲಿಲ್ಲ ಅವಳಲ್ಲಿ.
కొన్ని దినాల తరువాత
ಕೆಲವು ದಿನಗಳ ನಂತರ
ఆ తల్లి తండ్రి రోదనతో
ಆ ತಂದೆ ತಾಯಿಗಳ ಒಂದು ಪ್ರಾರ್ಥನೆ ಮೂಲಕ, ಕೊರಗು ಮೂಲಕವಾಗಿ
ఆమెలో మార్పు కనిపించడం లేకపోవటం చూసి,
ಆಕೆಯಲ್ಲಿ ಜೀವಿತ ಬದಲಾವಣೆ ಕಾಣದೆ ಹೋಗುವಾಗ,
ఈ కుమార్తె మనకి భూమి మీద ఇంకా వద్దు,
ಈ ಒಂದು ಮಗಳು ನಮ್ಮ ಜೀವಿತದಲ್ಲಿ ಭೂಮಿ ಮೇಲೆ ಬೇಡ ಎಂಬುದಾಗಿ ತೀರ್ಮಾನ ಮಾಡ್ತಾ ಇದ್ದಾರೆ.
ఇద్దరు కలిసి మనము ఆ ప్రభువుని అడిగి ప్రార్థన చేద్దాము,
ಈ ಇಬ್ಬರು ಕೂಡಿ ನಾವೆಲ್ಲ ತಂದೆ ಪ್ರಾರ್ಥನೆ ಮಾಡಿ, ದೇವರು ಪ್ರಾರ್ಥನೆ ಮಾಡಿಕೊಳ್ಳೋಣ.
ఈ భూమి మీద ఈమె నివసింప చేయొద్దు,
ಈ ಒಂದು ಮಗಳು ಭೂಮಿಯಲ್ಲಿ ಜೀವಿಸೋದೇ ಬೇಡ,
మరణానికి అప్పగించమని ప్రార్థన చేయమని అడుగుతున్నారు.
ಮರಣಕ್ಕೆ ಒಪ್ಪಿಸಿಕೊಟ್ಟು ಪ್ರಾರ್ಥನೆ ಮಾಡೋಣ ತೀರ್ಮಾನ ಮಾಡ್ತಾ ಇದ್ದಾರೆ.
ఎన్నో దినాల నుంచి కన్నీరు ప్రార్థన చేస్తున్నారు,
ಎಷ್ಟೋ ದಿನದಿಂದ ಕಣ್ಣೀರು ಪ್ರಾರ್ಥನೆ ಮಾಡ್ತಾ ಇದ್ದಾರೆ.
అయినా కూడా వారి ప్రార్థన ఫలించట్లా.
ಆದ್ರೆ ದೇವರು ಅವರ ಪ್ರಾರ್ಥನೆ ಕೇಳಲಿಲ್ಲ.
ఆ యవనస్తురాలు చనిపోలే,
ಆ ಒಂದು ಮಗಳು ಕೂಡ ಸಾಯಲಿಲ್ಲ.
విచ్చలవిడిగా జీవించడం మొదలు పెట్టేసింది.
ಆದ್ರೆ ದೇವರು ಇನ್ನೂ ಅನೇಕ ರೀತಿಯಾದಂತಹ ಕೆಟ್ಟ ಜೀವಿತ ಜೀವಿಸ್ತಿದ್ದಾಳೆ.
ఆ ప్రాంతంలో ఉన్నటువంటి
ಆ ಸುತ್ತಮುತ್ತಲ ಎಲ್ಲ ಪ್ರಾಂತದಲ್ಲಿ
ఒక పెద్ద దైవ సేవకుడి దగ్గరికి వెళ్ళి
ಆ ದೊಡ್ಡ ದೇವರ ಸೇವಕ ಬಳಿಗೆ ಹೋಗಿ
ఆ దైవ సేవకుడు ప్రార్థన చేస్తున్నప్పుడు
ಆ ದೈವ ಸೇವಕ ಪ್ರಾರ್ಥನೆ ಮಾಡುತ್ತಿರುವ ಸಂದರ್ಭದಲ್ಲಿ ಇವರು ಕೂಡ ಹೋಗಿದ್ದಾರೆ.
వీరు కూడా వెళ్ళి, అయ్యా మా కోసం ప్రార్థన చేయమని అడిగారు.
ನಮಗೋಸ್ಕರ ಪ್ರಾರ್ಥನೆ ಮಾಡ್ರಿ ಅಂತ ಕೇಳ್ತಾ ಇದ್ದಾರೆ.
ఎవరి కోసం ఏమని ప్రార్థన చేయాలని అడిగాడు పాస్టర్ గారు.
ಪಾಸ್ಟರ್ ಇರುವಂತ ಪಾಸ್ಟರ್ ಯಾವ್ದಕ್ಕೋಸ್ಕರ ಏನಂತ ಪ್ರಾರ್ಥನೆ ಮಾಡಿ ಕೇಳ್ತಾ ಇದ್ದಾರೆ.
ఏమీ లేదయ్యా, నా కుమార్తె చనిపోవుట కోసము ప్రార్థన చేయము.
ಏನಿಲ್ಲಯ್ಯ, ನಮ್ಮ ಮಗಳು ಸಾಯಬೇಕಂತ ಪ್ರಾರ್ಥನೆ ಮಾಡಿ ಅಂತ ಕೇಳ್ತಾ ಇದ್ದಾರೆ.
దేవుని బిడ్డలారా, ఒక్కసారి ఆలోచించండి.
ದೇವರ ಮಕ್ಕಳೇ, ಒಂದ್ಸಲ ಆಲೋಚನೆ ಮಾಡಿಕೊಳ್ಳ್ರಿ.
ఈ భూమి మీద మన కుమార్తె విషయంలో మాట వినకపోతే
ಈ ಭೂಮಿ ಮೇಲೆ ನಮ್ಮ ಮಕ್ಕಳ ವಿಷಯವಾಗಿ
పాపము చేత అపరాధముల చేత చచ్చిన మన కోసము,
ನಮ್ಮ ಅಪರಾಧದ ಮೂಲಕ ಸತ್ತವರ ನಮ್ಮ ಮೂಲಕ ಕೂಡ
మనల్ని బ్రతికించుట కోసము ఆ పరిశుద్ధుడైన దేవుడు
ನಮ್ಮನ್ನು ಬದುಕಿಸುವುದಕ್ಕಾಗಿ ಆ ಪರಿಶುದ್ಧ ದೇವರು
ఎందుకు వచ్చాడు? ఒక్కసారి ఆలోచించు.
ಯಾಕೆ ಬಂದಂತ ಒಂದ್ಸಾರಿ ಯೋಚನೆ ಮಾಡಿಕೊಳ್ಳ್ರಿ.
ప్రభు, ఒకసారి మనం అనుకుంటాము నేను పాపిని కాదు అని.
ಒಂದ್ಸಾರಿ ನಾವು ಅಂದ್ಕೊಳ್ತೇವೆ, ನಾವು ಪಾಪಿ ಅಲ್ಲ ಅಂತ ಅನ್ಸ್ಕೊಳ್ತಾ ಇರ್ತೇವೆ.
అయితే దేవుని లేఖనం ఏమని సెలవిస్తుందంటే,
ದೇವರ ಪುಸ್ತಕ ಏನ್ ಬರೆಯಲ್ಪಟ್ಟಿದೆ ಅಂದ್ರೆ,
రోమీయులకు రాసిన పత్రిక
ರೋಮಾಪುರದ ಬರೆದ ಪುಸ್ತಕದಲ್ಲಿ 3ನೇ ಅಧ್ಯಾಯ
3వ అధ్యాయము 23వ వాక్యాన్ని ఒకసారి చూసినట్లయితే,
23ನೇ ವಚನ ನಾವು ನೋಡೋದಾಗಿದ್ರೆ, 3ನೇ ಅಧ್ಯಾಯ, ರೋಮ ಪುಸ್ತಕ 3ನೇ ಅಧ್ಯಾಯ ಅದರ 23ನೇ ವಚನ ನೋಡೋದಾಗಿದ್ರೆ ಈ ರೀತಿ ಬರೆಯಲ್ಪಟ್ಟಿದೆ,
ఏ భేదము లేదు,
ಹೆಚ್ಚು ಕಡಿಮೆ ಏನೂ ಇಲ್ಲ,
అందరూ పాపము చేసి
ಎಲ್ಲರೂ ಪಾಪ ಮಾಡಿ
దేవుడు అనుగ్రహించు మహిమను
ದೇವರ ಮಹಿಮೆಯನ್ನು ಹೊಂದದೆ ಹೋಗಿದ್ದಾರೆ.
పొందలేకపోతున్నాము. దేవుని బిడ్డలారా, ఈ భూమి మీద పాపి పరిశుద్ధుడన్నవాడు ఎవరు కూడా లేడు.
ದೇವ ಮಕ್ಕಳೇ,
అందరము పాపము చేత ఉన్నవారిమే.
ಈ ಭೂಮಿ ಮೇಲೆ ಪಾಪ ಮಾಡಿರುವಂತ ಒಬ್ಬ ವ್ಯಕ್ತಿ ಇಲ್ಲ, ಎಲ್ಲರೂ ಪಾಪ ಮಾಡುವವರಾಗಿದ್ದಾರೆ.
ఎందుకంటారా దేవుని బిడ్డలారా,
ಯಾಕಂತ ತಿಳ್ಕೊಳ್ತಾರ ದೇವ ಮಕ್ಕಳೇ,
మనము తల్లి గర్భంలో నుంచి రావడమే పాపం ద్వారా వచ్చిందాము.
ತಾಯಿಯ ಗರ್ಭದಿಂದ ಬರುವಾಗಲೇ ನಾವು ಪಾಪಿಗಳಾಗಿ ಬಂದಿದ್ದೇವೆ.
అది నేను చెప్తున్న మాట కాదు దేవుని బిడ్డలారా.
ನಾನು ಹೇಳೋ ಮಾತಲ್ಲ,
పరిశుద్ధ గ్రంథము కీర్తన 51వ కీర్తన,
ದೇವರ ವಾಕ್ಯವು 51ನೇ ಕೀರ್ತನೆ ಈ ರೀತಿ ಬರ್ಪಡದೆ.
51వ కీర్తన 5వ వాక్యాన్ని ఒకసారి చూసినట్లయితే,
51ನೇ ಕೀರ್ತನೆಯ 5ನೇ ವಚನ ಈ ರೀತಿ ಹೇಳ್ತಾ ಓದೋಣ ಯಾರಾದ್ರೊಬ್ರು.
నేను పాపములో పుట్టినవాడను, పాపములోనే నా తల్లి నన్ను గర్భమును ధరించెను.
ಹುಟ್ಟಿನಿಂದ ನಾನು ಪಾಪಿಯೇ, ಮಾತೃ ಗರ್ಭವನ್ನು ಹೊಂದಿದ ದಿನದಿಂದ ದ್ರೋಹಿಯೇ.
దేవుని బిడ్డలారా, ఇప్పుడు చెప్పండి, అందరము పాపులమా కాదా?
ಈಗ ಹೇಳ್ರಿ, ದೇವ್ ನಾವೆಲ್ಲರೂ ಪಾಪಿಗಳು ಹೌದಾ ಅಲ್ಲ ಅಂತೇಳಿ.
తల్లి గర్భంలో నుంచి వచ్చిన ప్రతి ఒక్కరూ పాపి అని కీర్తనకారుడైన దావీదు చెప్తున్నాడు. దేవుని బిడ్డలారా,
ನಾವು ತಾಯಿಗಳು ಬರುತ್ತ ಪ್ರತಿಯೊಬ್ಬರು ಕೂಡ ಪಾಪಿಗಳೇ ಎಂಬುದಾಗಿ ಸತ್ಯ ಹೇಳ್ತದೆ.
నా తల్లి గర్భము పాపం ధరించి నా తల్లి నన్ను గర్భంలో ధరించినదని చెప్తున్నాడు.
ಪಾಪದ ಮೂಲಕವಾಗಿ ನನ್ನ ತಾಯಿ ಗರ್ಭ ಹೊಂದಿದ್ದಾಳೆ ಎಂಬುದಾಗಿ ಈ ವಚನ ಹೇಳ್ತದೆ.
అయితే ఈ భూమి మీద ఎవ్వరు కూడా పరిశుద్ధులు లేరు.
ಆದರೆ ಈ ಭೂಮಿ ಮೇಲೆ ಪರಿಶುದ್ಧ ಒಬ್ಬರು ಇಲ್ಲ ಎಂಬುದಾಗಿ ವಚನ ಹೇಳ್ತದೆ ನಮಗೆ.
పాపులమైన మన కోసము ఆ పరిశుద్ధుడైన దేవుడు ఎందుకు వచ్చాడు?
ಪಾಪಿಗಳಾದ ನಮಗೋಸ್ಕರವಾಗಿ ಆ ಪರಿಶುದ್ಧ ದೇವರು ಯಾಕೆ ಬಂದಿದ್ದಾನೆ?
ఒక కూతురు విషయంలో తల్లిదండ్రులు చావాలని కోరుకుంటున్నారే,
ಒಬ್ಬ ಹುಡುಗಿಯ ವಿಷಯವಾಗಿ ತಂದೆ ತಾಯಿಗಳು ಸಾಯಬೇಕೆಂದು ಪ್ರಾರ್ಥನೆ ಮಾಡ್ತಾರಲ್ಲ,
మరి ఆ పరిశుద్ధుడైన దేవుడు మన కోసం ఎందుకు వచ్చాడు?
ಆ ಪರಿಶುದ್ಧ ದೇವರು ನಮಗೋಸ್ಕರ ಯಾಕೆ ಬಂದಿದ್ದಾನೆ?
అదే పరిశుద్ధ గ్రంథంలో మనం చూసినట్లయితే యెషయా గ్రంథము 53వ అధ్యాయము
ಅದೇ ದೇವರ ವಾಕ್ಯ ನೋಡೋದಾಗಿದ್ರೆ ಯೆಶಾಯನ ಪುಸ್ತಕ 53ನೇ ಅಧ್ಯಾಯದಲ್ಲಿ
10వ వాక్యాన్ని ఒకసారి చూసినట్లయితే,
10ನೇ ವಚನ ಈ ರೀತಿ ನೋಡ್ತೇವೆ.
అతన్ని నలుగగొట్టుటకు యెహోవాకు ఇష్టమాయెను,
ಅವನನ್ನು ಜಜ್ಜುವುದು ಯೆಹೋವನ ಸಂಕಲ್ಪವಾಗಿತ್ತು.
ఆయన అతనికి వ్యాధి కలుగ చేసెను,
ಆತನು ಅವನನ್ನು ವ್ಯಾಧಿಯಿಂದ ಬಾಧಿಸಿ ಹೀಗೆಂದುಕೊಂಡನು,
అతడు తన్ను తానే
ಇವನು ತನ್ನ ಆತ್ಮವನ್ನು
అపరాధ పరిహార్థ బలి చేయగా
ಪ್ರಾಯಶ್ಚಿತ್ತ ಯಜ್ಞಕ್ಕಾಗಿ ಒಪ್ಪಿಸಿದ ಮೇಲೆ
అతని సంతానము చూచును.
ತನ್ನ ಸಂತಾನವನ್ನು ನೋಡುವನು.
ఎందుకు దేవుడికి ఇష్టమైంది అని నలగొట్టుట కోసం అంటే,
ಯಾಕೆ ಆತ ಜಜ್ಜುವುದು ದೇವರು ಇಷ್ಟವಾಗಿತ್ತಂದರೆ,
ఆయన బిడ్డలమైన మనల్ని,
ಆತನ ಮಕ್ಕಳ ನಮ್ಮ ಮೇಲೆ,
ఆయన చేతులతో తయారు చేసిన మనల్ని,
ಆತನ ಕೈಯಿಂದ ಸಿದ್ಧಪಡಿಸಿದ ನಮ್ಮನ್ನು,
ఆయన రూపములో తయారు చేసిన
ಆತನ ರೂಪದ ಪ್ರಕಾರ ಸೃಷ್ಟಿ ನಮ್ಮನ್ನು ನೋಡುವುದಕ್ಕಾಗಿ
మనల్ని చూడాలని పరలోకమందున్న దేవుడు ఆ మహిమను వదిలి
ಪರಲೋಕದ ದೇವರು ಆ ಮಹಿಮೆಯನ್ನು ತ್ಯಜಿಸಿಕೊಂಡು
ఆయన సంతానమైన మనల్ని
ಆತ ಸಂತಾನವಾದ ನಮ್ಮನ್ನು ನೋಡುವುದಕ್ಕಾಗಿ ಆತನು ನಮಗೆ ಜಜ್ಜಲ್ಪಟ್ಟು ನೋಡ್ತೇವೆ.
చూచుట కోసము నలగగొట్టబడ్డాడు. మన కోసము బలియాగమయ్యాడు.
ಆತ ಯಜ್ಞವಾಗಿದ್ದ ನಮಗೋಸ್ಕರವಾಗಿ,
ఆయన సంతానము చూచుట కోసము.
ಯಾಕೆ ಆತ ಸಂತಾನ ನೋಡೋದಕ್ಕಾಗಿ.
చూడు దేవుని బిడ్డలారా, ఒక్కసారి ఆలోచించు.
ದೇವರ ಮಕ್ಕಳಿಗೆ ಒಂದು ಸಲ ಆಲೋಚನೆ ಮಾಡಿಕೊಳ್ಳ್ರಿ.
ఆయన తయారు చేసిన నువ్వు
ಆತ ನಿರ್ಮಿಸಿದ ಆತನ ಕೈಯ ಮೂಲಕವಾಗಿ ನಿರ್ಮಿಸಿದ ದೇವರು ಆತ ನೋಡ್ಬೇಕು ಆಸೆ ಪಡ್ತಿದ್ದೀರಾ?
ఆయన చూడాలని అనుకుంటున్నావా? ఆయన అనుకుంటున్నాడు ఈరోజు,
ಆತನ ಈ ತರ ಅಂದುಕೊಳ್ತಾ ಇದ್ದಾನೆ,
నేను నా బిడ్డలను చూడాలి అనుకుంటున్నాడు.
ದೇವ್ರು ನನ್ನ ಮಕ್ಕಳು ನೋಡ್ಬೇಕು ದೇವರು ಇಷ್ಟಪಡ್ತಾ ಇದ್ದಾನೆ.
కానీ నీకుందా?
ಆದ್ರೆ ನಿಮ್ಮ ಹೃದಯದಲ್ಲಿ
ఒక్కసారి ఆలోచించు దేవుని బిడ్డలారా.
ದೇವರ ಮಕ್ಕಳಿಗೆ ನಿಮ್ಮ ಹೃದಯದಲ್ಲಿ ಯಾಕೆ ಆಲೋಚನೆ ಮಾಡಿಕೊಳ್ಳ್ರಿ.
ఆ పరిశుద్ధుడైన దేవుడు అక్కడే చెప్తున్నాడు చూడు.
ಆ ದೇವರು ಪರಿಶುದ್ಧ ದೇವರು ನೋಡ್ತಾ ನೋಡ್ರಿ.
12వ వాక్యం ఒకసారి చదువుకుందామా?
12ನೇ ವಚನ ರೀತಿ ನೋಡುವ ಒಂದ್ಸಲ ನೋಡ್ಕೊಳ್ಳೋಣ.
కావున గొప్పవారితో నేనతనికి పాలు పంచి పెట్టెదను, ఘనులతో కలిసి అతడు కొల్ల సొమ్ము విభాగించుకొనును. ఏలయనగా మరణము నొందునట్లు అతడు తన ప్రాణమును ధారపోసెను, అతిక్రమము చేయు వారిలో ఎంచబడిన వాడాయను. దేవుని బిడ్డలారా,
ಆಮೇನ್. ಇವನು 12ನೇ ವಚನದಲ್ಲಿ, ಇವನು ಇಂಥವನಾಗಿರುವುದರಿಂದ ನಾನು ಇವನಿಗೆ ದೊಡ್ಡರ ಸಂಗಡ ಪಾಲು ಕೊಡುವೆನು, ಇವನು ಬಲಿಷ್ಠರೊಡನೆ ಸೂರೆಯನ್ನು ಹಂಚಿಕೊಳ್ಳುವನು, ತನ್ನ ಪ್ರಾಣವನ್ನು ಧಾರೆ ಎರೆದು ಮರಣ ಹೊಂದಿ ದ್ರೋಹಿಗಳೊಂದಿಗೆ ತನ್ನನ್ನು ಎಣಿಸಿಕೊಂಡು ಬಹುಜನರ ದ್ರೋಹಗಳ ಪಾಪವನ್ನು ಹೊರುತ್ತಾ ಅವರಿಗಾಗಿ ವಿಜ್ಞಾಪನೆ ಮಾಡಿದನಲ್ಲ.
ఆమేన్.
ಆಮೇನ್.
అతిక్రమమును చేయవారిలో దేవుడు ఎంచబడినాడు.
ಬಹು ದ್ರೋಹಗಳ ಪಾಪ ಹೊತ್ತುಕೊಂಡು ಅದು ವಿಜ್ಞಾಪನೆ ಮಾಡ್ತಾ ಇದ್ದಾನೆ.
ఇద్దరు బందిపోటు దొంగలు తీసుకొచ్చి
ಮತ್ತೊಬ್ಬರ ಪಾಪಗಳಗೋಸ್ಕರವಾಗಿ
ఆ పక్కన ఈ పక్కన శిలువ మ్రాను పైన ఉంచి
ಆತ ಈ ಕಡೆ ಆ ಕಡೆ ಕಡೆ ಮಧ್ಯೆ ವಾಸ ಮಾಡಿ ತೂಗ್ತಾ ಇದ್ದಾನೆ.
పరిశుద్ధుడైన దేవుణ్ణి ఆ మధ్యలో శిలువ పైన వేలాడదీసి
ಪರಿಶುದ್ಧ ದೇವರು ಅವರಿಬ್ಬರ ಮಧ್ಯದಲ್ಲಿ ಸಿಲುಬೆ ತೂಗಾಡುತ್ತಾ
ఆయన కూడా దొంగగా పోల్చారు.
ಆತನು ಕೂಡ ಕಳ್ಳನಾಗಿ ಮಾರ್ಪಡ್ತಾ ಇದ್ದಾನೆ.
ఒక్కసారి చూడు దేవుని బిడ్డలారా, ఆ పరిశుద్ధుడైన దేవుడు అక్రమమైన చేయబడిన వారితో ఎంచబడినారు.
ಒಂದು ಸಾರಿ ನೋಡಿ ದೇವರು ಪ್ರೀತಿ ಆ ಪರಿಶುದ್ಧ ದೇವರು ಆತನು ಕಳ್ಳತನ ಮಾಡುವಂತ ಆ ವ್ಯಕ್ತಿಗಳು ಇದನ್ನು ಗುರುತಿಸಿಕೊಳ್ತಾ ಇದ್ದಾನೆ.
ఎవరి కోసం?
ಯಾಕೋಸ್ಕರವಾಗಿ?
మన కోసమే కదా, మన పాపాల నిమిత్తమే కదా.
ನಮಗೋಸ್ಕರಲ್ಲವಾ? ನಮ್ಮ ಪಾಪ ನಿಮಿತ್ತವಲ್ಲವಾ?
ఒకసారి ఆలోచించు దేవుని బిడ్డలారా.
ಒಂದ್ಸರಿ ಆಲೋಚನೆ ಮಾಡಿಕೊಂಡಿದ್ದೇವೆ ದೇವ ಜನರೇ.
అందుకే అంటున్నాడు అక్కడ, అనేకుల పాపమును నేను భరించాను.
ಆತನು ಅನೇಕರ ಪಾಪ ಹೊತ್ತುಕೊಂಡಿದ್ದಾನೆ.
ఈ భూమి మీద ఉన్న సమస్త మానవుల పాపాన్ని ఆయన భరించాడు.
ಈ ಭೂಮಿ ಮೇಲಿರುವಂತಹ ಎಲ್ಲಾರ ಪಾಪಗಳನ್ನು ಆತ ಹೊತ್ತುಕೊಂಡಿದ್ದಾನೆ.
ఎందరో ఈ భూమి మీద తన ప్రాణాలు దక్కించుట కోసము యుద్ధాలు చేశారు.
ಎಷ್ಟೋ ಈ ಭೂಮಿ ಮೇಲೆ ತನ್ನ ಪ್ರಾಣ ತೆಗೆಸಿಕೊಳ್ಳೋದಕ್ಕೋಸ್ಕರವಾಗಿ ಎಷ್ಟೋ ಒಂದು ಯುದ್ಧ ಮಾಡಿದ ಗೊತ್ತು.
కానీ మన కోసం యుద్ధము చేసిన దేవుడు ఎవరయ్యా అంటే
ನಮಗೋಸ್ಕರ ಯುದ್ಧ ಮಾಡಿದ ದೇವರು ಯಾರಂದ್ರೆ ಯೇಸು ಕ್ರಿಸ್ತನೊಬ್ಬನೇ.
యేసుక్రీస్తు ప్రభువారు మాత్రమే. చప్పట్లు కొట్టి ప్రభునామాన్ని ఘనపరుచుకుందాం.
Hallelujah, thank you Lord, hallelujah.
ఎవరు మన కోసము ప్రాణము పెట్టలేదు.
ನಮಗೋಸ್ಕರ ಯಾರು ಪ್ರಾಣ ಕೊಡಲಿಲ್ಲ ಪ್ರೀತಿಯ ಸಹೋದರ ಸಹೋದರಿ.
ఎవరైనా పెట్టారా?
ಯಾರು ಕೊಟ್ಟಿದ್ದಾರಾ? ಎತ್ತಿ ಕೊಟ್ಟಿದ್ದಾರಾ?
కన్న తల్లిదండ్రులు పెడతారా? ఈరోజు
ನಮ್ಮ ತಂದೆ ತಾಯಿಗಳು ಕೊಡ್ಲಿಕ್ಕೆ ಸಾಧ್ಯ ಉಂಟಾ?
ప్రాణము గినక దగ్గరకు వచ్చిందంటే ఆ కొడుకు ఎవరో నాకు తెలియదన్న స్థితిలో ఉన్నారు ఈ రోజుల్లో.
ಒಂದು ವೇಳೆ ಆಕಸ್ಮಿಕವಾಗಿ ನಮಗೆ ಪ್ರಾಣಕ್ಕೆ ಕುತ್ತು ಬಂದ್ರಪ್ಪ ಅಂದ್ರೆ ಆ ಮಕ್ಕಳು ಯಾರಂತ ಗೊತ್ತಿಲ್ಲ ಅಂತ ಹೇಳುವಂತ ಸಂದರ್ಭ ಇದೆ ನಾವು.
పరిశుద్ధుడైన దేవుడు పరలోకాన్ని వదిలిపెట్టి పాపులమైన మనల్ని చూడటం కోసము, మనల్ని పరిశుద్ధులుగా చేయటం కోసము ఈ భూమి మీదకి వచ్చాడు దేవుని బిడ్డలారా.
ಆ ಪರಿಶುದ್ಧ ದೇವರು ಪರಲೋಕವನ್ನು ತ್ಯಜಿಸಿ ಪಾಪ ನಮ್ಮ ನೋಡುವುದಕ್ಕಾಗಿ, ನಮ್ಮನ್ನು ಪರಿಶುದ್ಧ ಮಾಡುವುದಕ್ಕಾಗಿ ಈ ಭೂಮಿ ಮೇಲೆ ಬಂದಿದ್ದಾನೆ ಪ್ರೀತಿಯ ಸಹೋದರರೇ.
అందుకే అంటున్నాడు అక్కడ, తిరుగుబాటు చేసిన వారిని గూర్చి విజ్ఞాపన చేస్తున్నాడంట.
ಅದಕ್ಕೋಸ್ಕರ ನೋಡಿ, ನೋಡ್ತೀವಿ ಪಾಪಗಳಿಗೋಸ್ಕರ.
ವಿಜ್ಞಾಪನೆ ಮಾಡ್ತಾ ಇದ್ದ ನೋಡಿ.
ఆయన మీద ఎవరైతే తిరగబాటు చేశారో వారు కూడా మారు మనసు పొందాలని
ಯಾರಂದ್ರೆ ಯಾರೆಲ್ಲ ಪಾಪ ಮಾಡಿದ್ದಾರೋ ಅವರು ಕೂಡ ಮಾನಸಾಂತರ ಹೊಂದುವುದಕ್ಕಾಗಿ ದೇವ್ರು ಏನ್ ಮಾಡ್ತಾರೆ ಅಂದ್ರೆ ವಿಜ್ಞಾಪನೆ ಮಾಡ್ತಾ ಇದ್ದಾನ್ರಿ.
దేవుడు ఏం చేస్తున్నాడంట? విజ్ఞాపన చేస్తున్నాడంట. దేవుని బిడ్డలారా, ఈ రోజు మనం ఎదురు చూస్తున్నామా?
ದೇವರ ಮಕ್ಕಳು, ಇವತ್ತು ನಾವು ಎದುರು ನೋಡ್ತಾ ಇದ್ದೇವಾ?
తప్పిపోయిన వారి కోసం ఎదురు చూస్తున్నామా?
ತಪ್ಪಿ ಹೋದ್ರೆ ಎದುರು ನೋಡ್ತಾ ಇದ್ದೇವಾ?
మన కుటుంబంలో ఎవరైనా రక్షణ లేకపోతే వారి కోసం ఎదురు చూస్తున్నామా?
ನಮ್ಮ ಕುಟುಂಬದಲ್ಲಿ ಯಾರಾದ್ರೂ ಇನ್ನೂ ರಕ್ಷಣೆ ಹೊಂದಿಲ್ಲ, ಅವ್ರಿಗೋಸ್ಕರ ನಾವು ಎದುರು ನೋಡ್ತಾ ಇದ್ದೇವಾ?
వారు ఎలాగైనా దేవుని రాజ్యంలో ఉండాలని చూస్తున్నామా?
ಹೇಗಾದ್ರೂ ಮಾಡಿ ಅವರು ಕೂಡ ಬರ್ಬೇಕೆಂಬುದಾಗಿ ಆಸೆ ಪಡ್ತಾ ಇದ್ದೇವಾ?
పరిశుద్ధుడైన దేవుడు ఎదురు చూస్తున్నాడు.
ದೇವರು ಏನೇನು ಎದುರು ನೋಡ್ತಾ ಅಂದ್ರೆ
అందుకే అంటున్నాడు దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథములో యెషయా గ్రంథము 65వ వాక్యము, యెషయా గ్రంథము 65 రెండవ వాక్యాన్ని ఒకసారి చదువుతారా?
65ನೇ ಅಧ್ಯಾಯದಲ್ಲಿ ನೋಡಿ, ಈ ರೀತಿ ನೋಡ್ತೇವೆ, ಯೆಶಾಯದಲ್ಲಿ 2ನೇ ವಚನ ಈ ರೀತಿ ಓದುತ್ತೇವೆ.
తమ ఆలోచనలను అనుసరించి చెడు మార్గమున నడుచుకొనుచు లోబడనొల్లని ప్రజల వైపు దినమంతయు నా చేతులు చాచుచున్నాను.
ನನ್ನನ್ನು ತೊರೆದು ಮನಸ್ಸು ಬಂದ ಹಾಗೆ ದುರ್ಮಾರ್ಗದಲ್ಲಿ ನಡೆಯುವ ಜನರನ್ನು ದಿನವೆಲ್ಲ ಕೈ ಚಾಚಿ ಕರೆದೆನು.
ఈరోజు నీ తల్లిదండ్రులు నీ కోసం ఎదురు చూడట్లే,
ಒಂದ್ ವೇಳೆ ತಂದೆ ತಾಯಿಗಳನ್ನು ಎದುರು ನೋಡದೇ ಇರ್ಬೋದು,
నీ బంధుమిత్రులు ఎదురు చూడట్లే,
ಒಂದ್ ವೇಳೆ ನಿನ್ನ ತಂದೆ ತಾಯಿಗಳನ್ನು ಬಂಧು ಮಿತ್ರ ಎದುರು ನೋಡದೇ ಇರ್ಬೋದು, ನಿನ್ನ ಸ್ನೇಹಿತರನ್ನು ಎದುರು ನೋಡದೇ ಇರ್ಬೋದು.
నీ స్నేహితులు ఎదురు చూడట్లేదు. నువ్వు లోబడకున్నప్పటికీ,
ನೀನು ಅದು ನೀನು ನೋಡ್ತೇವೆ ಅಲ್ಲಿ ಮನಸ್ಸು ಬಂದ ಹಾಗೆ ತಿರುಗಿದ್ರು ಕೂಡ,
నీ ఆలోచన ప్రకారం నడుచుతున్నప్పటికీ
ನಿನ್ನ ಮನಸ್ಸಿಗೆ ಬಂದ ಹಾಗೆ ನಡ್ಕೊಂಡ್ರು ಕೂಡ, ನಿನಗೋಸ್ಕರವಾಗಿ ಈ ಹೊತ್ತು ಕೂಡ
నీ కోసము ఈ రోజు వరకు కూడా తన గాయపడిన చేతులు
ತನ್ನ ಗಾಯವುಳ್ಳ ಹಸ್ತದ ಮೂಲಕವಾಗಿ
దినదినము రెండు చేతులు చాపి
ಪ್ರತಿದಿನವೂ ಎರಡು ಕೈಗಳನ್ನು ಚಾಚಿ ನಿನಗೋಸ್ಕರವಾಗಿ ಎದುರು ನೋಡ್ತಾ ಇದ್ದಾನೆ.
ఎదురు చూస్తూ ఉన్నాడంట. దేవుని బిడ్డలారా, ఒక్కసారి ఆలోచిద్దామా?
ಪ್ರೀತಿಯ ದೇವರ ಮಕ್ಕಳೇ, ಒಂದ್ಸಾರಿ ಯೋಚನೆ ಮಾಡಿಕೊಳ್ಳೋಣವ.
ఎవరు ఎదురు చూస్తున్నారు ఈ లోకంలో?
ಯಾರನ್ನು ಎದುರು ನೋಡ್ತಾ ಇದ್ದಾರೆ ಇವತ್ತು ನಾವು?
ఎవరు ఎదురు చూడట్లే?
ಯಾರು ಎದುರು ನೋಡದೆ ಇವತ್ತು ಕೂಡ, ತಂದೆ ಒಂದು ಕೆಲಸಕ್ಕೆ ಹೋದ್ರು ಕೂಡ
భర్త డ్యూటీకి వెళితే భార్య ఎప్పుడు, భర్త ఎప్పుడు వస్తాడా అని ఎదురు చూడట్లే భార్య కోసం.
ಗಂಡ ಹೆಂಡತಿ ಬರೋ ಎದುರು ನೋಡ್ತಾ ಇದ್ದಾಳೆ, ಯಾವಾಗ ಬರ್ತಾನೆ ಎಂಬುದಾಗಿ ಎದುರು ನೋಡ್ತಾ ಇರ್ತಾಳೆ.
వస్తానులేని పడుకొని నిద్రపోస్తున్నాం.
ಬರ್ತಾ ಎದುರು ನೋಡ್ತಾ ಇರ್ಬೋದು, ನಿದ್ದೆ ಹೋಗ್ತಾ ಇರ್ಬೋದು.
కానీ పరిశుద్ధుడైన దేవుడు నువ్వు మారడం కోసము, ఆయన రాజ్యంలో నువ్వు ఉండాలని, నిన్ను చూడాలని ఎదురు చూస్తున్నాడంట.
ಆದ್ರೆ ದೇವಾದಿ ಪರಿಶುದ್ಧ ದೇವರು ನಾವು ಮಾನಸ ಹೊಂದೋದಕ್ಕಾಗಿ, ನಾವು ಆತನ ಹತ್ತಿರ ಇರುವುದಕ್ಕಾಗಿ, ನಮ್ಮ ನೋಡೋದಕ್ಕಾಗಿ ನಮ್ಮನ್ನು ಎದುರು ನೋಡ್ತಾ ಇದ್ದಾನೆ.
దేవుని బిడ్డలారా, ఒక్కసారి ఆలోచించండి.
ಒಂದು ಸಾರಿ ಯೋಚನೆ ಮಾಡಿಕೊಳ್ಳ್ರಿ.
ఎవరు ఎదురు చూడట్లే,
ಯಾರು ಎದುರು ನೋಡದಿದ್ರು ಕೂಡ
పరిశుద్ధుడైన దేవుడు ఎదురు చూస్తున్నాడు.
ಪರಿಶುದ್ಧ ದೇವರನ್ನು ಎದುರು ನೋಡ್ತಾ ಇದ್ದಾನ್ರಿ.
ఈరోజు నువ్వు ఏ స్థితిలో ఉన్నావో, ఏ గతిలో ఉన్నావో,
ನೀವು ಯಾವ ಸ್ಥಿತಿಯಲ್ಲಿ ಇದ್ದೀರೋ, ಯಾವ ಸ್ಥಿತಿ ಯಾವ ಗತಿಯಲ್ಲಿ ಇದ್ದೀರೋ, ಯಾವ ದಾರಿ ನಡೀತಾ ಇದ್ದೀರೋ,
ఏ మార్గంలో నడుస్తున్నావో, ఈ రోజు అయితే నీ కోసం ఎదురు చూస్తున్నాడు.
ಈ ಹೊತ್ತು ಕೂಡ ದೇವರು ನಿಮಗೋಸ್ಕರ ಎದುರು ನೋಡ್ತಾ ಇದ್ದಾನೆ.
రేపు ఈ సమయం ఉండకపోవచ్చేమో,
ನಾಳೆ ಇದ್ದೇವೋ ಗೊತ್ತಿಲ್ಲ, ಗೊತ್ತಿಲ್ಲ ನಮಗೆ.
ఆయన ఎప్పుడైనా రావచ్చు.
ಯಾವಾಗ ಬೇಕಾದ್ರೂ ಬರ್ಬೋದು.
ఆయన చెప్పి ఉన్నాడు కదా ప్రకటన గ్రంథములో
ಆತನ ಪ್ರಕಟಣೆ ಪುಸ್ತಕ ಹೇಳಿದಾನಲ್ವಾ, 22ನೇ ಅಧ್ಯಾಯದಲ್ಲಿ
22వ అధ్యాయము 7వ వాక్యంలో చెప్పి ఉన్నాడు కదా
ಏಳನೇ ವಚನ ಈ ರೀತಿ ಬರಪಟ್ಟಿದೆಯಲ್ಲ,
ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను.
ಇಗೋ ನಾನು ಬೇಗನೆ ಬರುತ್ತೇನೆ.
ఈ గ్రంథములోని ప్రవచన వాక్యములు
ಈ ಗ್ರಂಥದಲ್ಲಿ ಬರೆದಂತಹ ಪ್ರವಾದನೆಯ ಮಾತುಗಳನ್ನು
గైకొనువాడు ధన్యుడు.
ಕೈಕೊಂಡು ನಡೆಯುವವರು ಧನ್ಯರು ಎಂಬುದಾಗಿ ಬರೆಯಲ್ಪಟ್ಟಿದೆ.
ఈ పరిశుద్ధ గ్రంథములో ఉన్న వాక్యాలు
ಈ ಪುಸ್ತಕದಲ್ಲಿರುವಂತಹ ಧರ್ಮ ವಾಕ್ಯಗಳು
గైకొనువాడు ధన్యుడు అంటున్నాడు దేవుని బిడ్డలారా.
ಕೈಕೊಂಡು ನಡೆಯುವಂತವರು ಧನ್ಯರೆಂಬುದಾಗಿ ವಚನ ನೋಡುತ್ತೇವೆ ಪ್ರೀತಿ ಸಹೋದರರೇ.
ఆయనైతే త్వరగా వస్తున్నాడు.
ಆತ ಬೇಗ ಬರ್ಲಿಕ್ಕಿದ್ದಾನೆ.
ఈ రోజు వరకైతే రెండు చేతులు చాచి ఉన్నాడు.
ಈವರೆಗೂ ಕರ್ತನ ಕೈಗಳನ್ನು ಚಾಚಿ ಕರಿತಾ ಇದ್ದಾನೆ, ನೀ ಯಾವಾಗ ಬರ್ತೀರೋ ಎಂಬುದಾಗಿ,
నువ్వు ఎప్పుడు వస్తావా, నా కౌగిటిలోకి వస్తావా అని
ಯಾವಾಗ ಬರ್ತಾನೆ ಕಾಯ್ತಾ ಇದ್ದಾನೆ ಕರ್ತನು.
కౌగిలించుకుంటూ కోసం చూస్తున్నాడు.
ನಿನಗೋಸ್ಕರ ಕಾಯಿ ಚಾಚಿ ಕೈ ಕರಿತಾ ಇದ್ದಾನೆ.
నువ్వు ఎలాంటి పాపివైనా సరే ఈ సమయంలో నీ కోసం ఎదురు చూస్తున్నాడు.
ನೀ ಎಂತ ಪಾಪಿಯಾದ ಸರಿಯೇ, ಈಗ ಈ ಸಮಯ ಕೂಡ ನಿನಗೋಸ್ಕರ ಎದುರು ನೋಡ್ತಾ ಇದ್ದಾನೆ ಕರ್ತನು.
ఈ సమయము పోతే నీకు దొరకడు ఆయన.
ಈ ಒಂದು ಸಮಯ ನೀವು ಬರದೆ ಹೋದರೆ,
ఆయన సింహాసనం వదిలేసిన తరువాత
ಆತ ಸಿಂಹಾಸನ ಬಿಟ್ಟು ಎದ್ದು ಬರುವಾಗ
నువ్వు మొరపెట్టినను నీ వినడు నీ మొర.
ನಿನ್ನ ವಿಜ್ಞಾಪನೆ ಮಾಡಿಕೊಂಡು ಕೇಳೋನು ಆತ ಕೇಳುವುದಿಲ್ಲ.
ఈ సమయంలో అయితే నీ కోసం ఎదురు చూస్తున్నాడు దేవుని బిడ్డ.
ಈಗಲೇ ಈಗಲೇ ನಿನಗೋಸ್ಕರ ಎದುರು ನೋಡ್ತಾ ಸ್ವಾಮಿ ಎದುರು ನೋಡ್ತಾ ಇದ್ದಾನೆ.
ఒకవేళ దేవునిలో ఉంటూ కూడా తప్పిపోయి ఉన్నావేమో,
ಅಕಸ್ಮಾತ್ ದೇವರಲ್ಲಿ ಇದ್ದು ಕೂಡ ತಪ್ಪಿ ಹೋಗಿರಬಹುದು.
దేవుని మందిరములో దేవుని భయభక్తులు కలిగి జీవించి
ದೇವಸ್ಥಾನದಲ್ಲಿ ಬಂದು ದೇವರ ಭಕ್ತನಾಗಿ ಜೀವಿಸಿಕೊಂಡು
వారమంతా తిరిగి లోకముతో ఉన్నావేమో,
ಇಡೀ ವಾರವೆಲ್ಲ ಲೋಕದಲ್ಲಿ ಪ್ರಕಾರ ನಡೆದುಕೊಂಡು ಬಂದು
ఇష్టానుసారమైన జీవితము జీవిస్తున్నావేమో,
ಇಷ್ಟವಾದ ಜೀವಿತ ಜೀವಿಸಿಕೊಂಡು ಬಂದು
ఇప్పటికైనా నీ మనసు మార్చుకో.
ಈಗಾದರೂ ಕೂಡ ನಿನ್ನ ಮನಸ್ಸನ್ನು ಮಾರ್ಪಾಡು ಮಾಡು.
ఆయనైతే త్వరగా రానున్నాడు.
ಆತನು ಅತಿ ಬೇಗ ಬರ್ಲಿಕ್ಕಿದ್ದಾನೆ.
ఇప్పుడైతే నీ కోసం ఎదురు చూస్తున్నాడు.
ಈಗಲೂ ಕೂಡ ನಿನಗೋಸ್ಕರ ಎದುರು ನೋಡ್ತಾ ಇದ್ದಾನೆ.
ఈ సమయము పోతే ఆయన నీకు దొరకడు.
ಈ ಸಮಯ ಹೊತ್ತಿಗೆ ಬರೋದಿಲ್ರಿ.
నువ్వు అలాగే ఉంటావా?
ಹೀಗೆ ಇರ್ತೇವಾ?
అలాగే జీవిస్తావా?
ಹೀಗೆ ಜೀವಿಸ್ಲಿಕ್ಕೆ ಇಷ್ಟಪಡ್ತೀರಾ?
ఒకసారి ఆలోచించుకో.
ಆಲೋಚನೆ ಮಾಡಿಕೊಳ್ಳ್ರಿ.
అక్కడే ప్రభు లేఖనము సెలవిస్తున్నది కదా.
ದೇವರ ವಾಕ್ಯ ಈ ರೀತಿ ನಮಗೆ ಹೇಳ್ತದೆ.
అదే ప్రకటన గ్రంథము 22వ అధ్యాయము
ಅದೇ ಪ್ರಕಟಣ ಪುಸ್ತಕದಲ್ಲಿ 22 ಅಧ್ಯಾಯದಲ್ಲಿ
11వ వాక్యము 11.
11ನೇ ವಚನ ನೋಡ್ತೇವೆ.
అన్యాయము చేయువాడు
ಅನ್ಯಾಯವನ್ನು ಮಾಡುವವನು
ఇంకను అన్యాయమే చేయనిమ్ము, అపవిత్రుడైన వాడు ఇంకను అపవిత్రుడుగానే ఉండనిమ్ము, నీతిమంతుడు ఇంకను నీతిమంతుడుగానే ఉండనిమ్ము, పరిశుద్ధుడు ఇంకను పరిశుద్ధుడుగానే ఉండనిమ్ము.
ಇನ್ನೂ ಅನ್ಯಾಯವನ್ನು ಮಾಡಲಿ, ಮೈಲಿಗೆಯಾದವನು ತನ್ನನ್ನು ಇನ್ನೂ ಮೈಲಿಗೆ ಮಾಡಿಕೊಳ್ಳಲಿ, ನೀತಿವಂತನು ಇನ್ನೂ ನೀತಿಯನ್ನು ಅನುಸರಿಸಲಿ, ಪವಿತ್ರನು ತನ್ನನ್ನು ಇನ್ನೂ ಪವಿತ್ರ ಮಾಡಿಕೊಳ್ಳಲಿ.
ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను.
ಇಗೋ ಬೇಗನೆ ಬರುತ್ತೇನೆ.
ఈరోజు నువ్వు ఏ స్థితిలో ఉన్నావు?
ನೀವು ಯಾವ ಸ್ಥಿತಿ ಇದ್ದೀರೋ ನನ್ನ ಪ್ರೀತಿಯ ಸಹೋದರ ಸಹೋದರಿಯರೇ, ಅನ್ಯಾಯಗಾರಾಗಿದ್ದೀರಾ?
అన్యాయస్తుడుగా ఉన్నావా? నీతిమంతుడుగా ఉన్నావా?
ನೀತಿವಂತರಾಗಿದ್ದೀರೋ?
అపవిత్రతను ధరించుకొని ఉన్నావా?
ಅಪವಿತ್ರವಾಗಿ ದೌರ್ಜನ್ಯ ಇದ್ದೀರೋ?
పరిశుద్ధుడుగా ఉన్నావా?
ಪರಿಶುದ್ಧರಾಗಿದ್ದೀರೋ?
ఆయనైతే త్వరగా వస్తున్నాడు.
ಇಗೋ ಆತ ಬೇಗ
వాని వాని క్రియల చొప్పున
ಅವನವನ ನಡತೆಗೆ ತಕ್ಕ ಹಾಗೆ
జీతము నా దగ్గర ఉంది అంటున్నాడు.
ಪ್ರತಿಫಲ ನನ್ನ ಕೈಲಿದೆ ಎಂಬುದಾಗಿ ಹೇಳುವನಾಗಿದ್ದಾನೆ ಸ್ವಾಮಿ.
ఏ జీతము కావాలి నీకు?
ಯಾವ ಪ್ರತಿಫಲ ನಿಮಗೆ ಬೇಕಾಗಿದೆ?
అన్యాయమైన జీతమా?
ಅನ್ಯಾಯವಾದ ಜೀವಿತದ ಪ್ರತಿಫಲವಾ?
అపవిత్రమైన జీతమా?
ಅಪವಿತ್ರವಾದ ಫಲದ ಜೀವಿತವಾ?
నీతిమంతుడుగా ఉన్న జీతమా?
ಆ ನೀತಿವಂತನ ಜೀವಿತದ ಪ್ರತಿಫಲವಾ?
పరిశుద్ధమైన జీతము కావాలా?
ಪರಿಶುದ್ಧವಾದ ಪ್ರತಿಫಲ ಬೇಕಲ್ಲವಾ?
ఏది కావాలి దేవుని బిడ్డ?
ಯಾವುದು ಬೇಗ ಪ್ರೀತಿಯ ಸಹೋದರ?
ఆయన అయితే త్వరగా రానై ఉన్నాడు.
ಆತನಾದರೂ ಬೇಗ ಬರ್ಲಿಕ್ಕಿದ್ದಾನೆ.
ఆయన ఎప్పుడైనా రావచ్చు.
ಯಾವಾಗ ಬೇಗ ಬರಬಹುದು ಆತನು.
ఆయనకు మాత్రం ఎప్పుడైనా రావచ్చు ఆయన.
ಆತ ಯಾವಾಗ ಬೇಕಾದ್ರೂ ಆತನು ಬರಬಹುದು.
మనకు మాత్రం సమయం లేదు.
ನಮಗೆ ಮಾತ್ರ ಸಮಯವಿಲ್ಲ.
ఈ ప్రాణం ఏ పాటిది,
ಈ ಜೀವಿತ ನಮಗೆ ಯಾಕೆ,
ఎప్పుడు వెళ్తుందో తెలియదు.
ಯಾವಾಗ ಗೊತ್ತಿಲ್ಲ, ನಮಗೆ ಗೊತ್ತಿಲ್ಲ.
మనమంతా ఈ లోకానికి వచ్చిన యాత్రికులము.
ಈ ಲೋಕದ ಪ್ರವಾಸಿಗಳಾಗಿದ್ದೇವೆ ಎಲ್ಲರೂ.
ఈ లోకాన్ని అంతా చూచిన తరువాత ఆ పరిశుద్ధుడు ఈ లోకములో
ಈ ಲೋಕ ಎಲ್ಲ ನೋಡಿದ ನಂತರ ಈ ಪರಿಶುದ್ಧ ದೇವರು ಈ ಲೋಕದಲ್ಲಿ
నీ యాత్ర ముగించబడినది, ఇంకా రా అని పిలిస్తే
ನಿನ್ನ ಯಾತ್ರೆ ಮುಗಿಯಿತು, ಆತ ಒಂದು ವೇಳೆ ಬಾ ಅಂತ ಕರೆಯುವುದಾಗಿದ್ದರೆ
నిన్ను ఆపగలిగిన శక్తి ఎవరికైనా ఉన్నదా?
ನಿನ್ನ ಬಿಡುಗಡೆ ಮಾಡುವಂತ ಶಕ್ತಿ ಯಾರಿಗೆ ಇದೆಯಾ?
ఎవరికి లేదు దేవుని బిడ్డ.
ಯಾರಿಗಿಲ್ಲ ಪ್ರೀತಿಯ ಸಹೋದರಿ.
ఎందుకంటే మరణాన్ని దగ్గరికి వెళ్ళొచ్చిన వాడిని ఇక్కడ నిల్చొని ఉన్నాను.
ಯಾಕಂದ್ರೆ ಆತ ಮರಣ ಸಮೀಪಕ್ಕೆ ಹೋಗಿ ಬಂದವರು ನಾವು ಇಲ್ಲೇ ಇದ್ದೇನೆ.
దైవ సేవకులు దూషించిన వాడిని నేను.
ದೇವರ ಸೇವಕರನ್ನು ದೂಷಣೆ ಮಾಡುತ್ತಾ ನಾನಾಗಿದ್ದೆ.
దేవుని బిడ్డలారా, ఒక చిన్న మాట చెప్తా.
ದೇವರ
నేను ఎలాంటి జీవితం జీవించానో,
ಮಕ್ಕಳಿಗೆ ನಾನು ಒಂದು ಸಣ್ಣ ಮಾತು ಹೇಳಿ ಇಷ್ಟಪಟ್ಟು ನಾನು ಎಂಥ ಜೀವಿತ ಎಂಬುದಾಗಿ.
ఆర్మీ ఉద్యోగంలో జీవిస్తున్నప్పుడు
ನಾನು ಆರ್ಮಿ ಯುದ್ಧದಲ್ಲಿ ಇದ್ದಾಗ
నా చెల్లెలు ఇక్కడే ఉంది దేవుని బిడ్డలారా.
ನಮ್ಮ ತಂಗಿ ಇಲ್ಲೇ ಇದ್ದಾಳೆ, ಕೇಳಿರ್ಬೇಕಾದ್ರೆ
తనకొక్కగానొక కుమారుడు ఇచ్చాడు దేవుడు.
ನಾನು ಅವಳಿಗೆ ಒಂದು ದೇವರು ಒಬ್ಬ ಕೊಟ್ಟಿದ್ದಾನೆ.
6 నెలల కుమారుడు.
6 ವರ್ಷ 6 ತಿಂಗಳ ಮಗು ನನಗೆ.
నేను ఆర్మీలో నుంచి లీవ్ వచ్చాను.
ಆರ್ಮಿಯಿಂದ ನಾನು ಬರ್ತಾ ಇದ್ದೆ.
ఆ కుమారుడితో ఎంతగానో ఉన్న దినములు గడిపాను. ఆ కుమారుడితో ఎంతగానో ఉన్న దినాలన్నీ సంతోషంగా గడిపాను.
ಅಷ್ಟೋ ಅದು ಕೂಡ ಇರುವಂತಹ ದಿನಗಳನ್ನ ಕಳೆದುಕೊಂಡಿದ್ದೇನೆ.
లీవ్ ముగించబడింది. తిరిగి ఆర్మీలోకి వెళ్ళిపోయాను.
ನನಗೆ ರಜೆಗಳು ಮುಗಿದಾಯ್ತು, ತಿರುಗಿ ನಾನು ಒಂದೊಂದು ಸೇರಿಕೊಂಡಿದ್ದೇನೆ.
అక్కడికి వెళ్ళిన తరువాత రాత్రికాల సమయంలో, అర్ధరాత్రి వేళ నా చెల్లెలు ఫోన్ చేస్తుంది నాకు, అన్నా నీ అల్లుడికి బాగలేదు,
ಅಲ್ಲಿ ಹೋದ ನಂತರ ರಾತ್ರಿ ಸಮಯದಲ್ಲಿ, ಅರ್ಧರಾತ್ರಿಯಲ್ಲಿ ನನ್ನ ತಂಗಿನ ಫೋನ್ ಹಚ್ತಾ ಇದ್ದಾಳೆ, ಅಣ್ಣ, ನಿಮ್ಮ ಮಗ ಅಳಿಯನಿಗೆ ಮಗ ಆರಾಮಿಲ್ಲ,
విపరీతం ఏడుస్తూ ఉన్నాడు, హాస్పిటల్ తీసుకొచ్చాము, డాక్టర్లు ఇక్కడ కాదంటున్నారు,
ಬಹಳ ಬಹಳ ಅಳ್ತಾ ಇದ್ದಾನೆ, ದವಾಖಾನೆ ಕರ್ಕೊಂಡು ಬಂದಿದ್ದೇವೆ, ಇಲ್ಲಿ ನಮ್ಮ ಮಗನ ಇರ್ಲಿಕ್ಕೆ ಆಗಲ್ಲ ಅಂತ ಹೇಳ್ತಾ ಇದ್ದಾರೆ,
నంద్యాల ప్రాంతం వెళ్ళమంటున్నారు.
ನಂದ್ಯಾಳಕ್ಕೆ ಹೋಗಿದ್ದೇವೆ, ಅಲ್ಲಿ ಹೋಗಿದ್ದು ಕೂಡ
అక్కడ కూడా వెళ్ళారు, అక్కడ కూడా చేతకాలే.
ಅಲ್ಲಿ ಕೂಡ ಯಾರು ಹೋಗಿ ಹಿಡ್ಕೊಳ್ಳಿಲ್ಲ.
అక్కడ నుంచి కర్నూలు వెళ్ళారు, అక్కడ కూడా కాలే.
ಅಲ್ಲಿ ಕರ್ನೂಲು ಹೋಗಿದ್ದೇವೆ, ಅಲ್ಲಿ ಕೂಡ ಯಾರು ಹಿಡ್ಕೊಳ್ಳಿಲ್ಲ.
చివరికి హైదరాబాదు ప్రాంతానికి తీసుకెళ్తున్న సమయంలో,
ಕಡೆಗೆ ಹೈದರಾಬಾದ್ಗೆ ಬರುವಂತಹ ಸಮಯದಲ್ಲಿ
హాస్పిటల్కు దగ్గరగా వెళ్ళిన సమయంలో.
ಆಸ್ಪತ್ರೆ.